మెంతెం కూర పచ్చడి, పెద్ద మెంతెం కూర, చింతపండు, మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కొంచెం స్పూన్లు, ఒక స్పూన్ నూనె వేసి ఫ్రై చేసుకోవాలి. వేయించిన మెంతులు, మెంతం కూర అన్నీ చల్లగా అయినాక గ్రైండ్ చేసుకొని పోపు చేయాలి. నూనె పోసి పోపు చేయాలి. పోపులకు మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసి చిటపట అన్నాక కొంచెం అది చిట్పట అన్నాక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి పోపులో వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు, పసుపు వేసి, కరివేపాకు వేసేసి పోపు చేసి ఈ గ్రైండ్ చేసుకున్న మెంతెం కూర ఇలా వేసేసేయాలి. గ్రైండ్ చేసుకున్న మెంతెం కూరను దాన్ని అన్ని మిక్సింగ్ చేసేసి పోపుగా మిక్స్ చేయాలి. కొంచెంసేపు ఉడికించేసేయాలి.
అంతే, మెంతెం కూర పచ్చడి రెడీ. మీరు కూడా చేసుకొని చూడండి.
బ్లూ పెయింట్ కనిపించకూడదు అనేసి రెడ్
ఇది చాలా మంచి పౌష్టికాలు ఉన్నాయి.
సో అది ఫస్ట్ టైం ఈక్వల్ గా ఉంది, నువ్వు నీ మీద ఎలా వేసుకుంటావు, క్రేజీ గేమ్ అనేసి నిఖిల్కి ఇచ్చాను. Then అక్కడ ఉంది సార్, if you మీరు అగ్రి చేయకపోతే సంచాలక్తో మాట్లాడొచ్చు, వాళ్ళని కన్విన్స్ చేయడానికి చూడొచ్చు, వాళ్ళు కన్విన్స్ అయితే we can take a decision అనేసి.